గాయత్రీదేవ్యే నమః. ఉపనయన ఉపనయన పాట. భవతి భిక్షాం దేహి అనినా పలుకులాలకించరో, వేడుకతో అలివేణులందరూ వేగ భిక్షాను సగరో. అన్నదాన ఫలము కన్నా పుణ్యమెన్నగ మిన్నయా, భవతి భిక్షాం దేహి అనినా పలుకులాలకించరో. వన్నె మీరగ సన్ను తాంగిరో చిన్ని వటుకు మీరొసగరో. అరటి పండ్లు అరటి పండ్లు నిమ్మ పండ్లు అల్ల నేరేడు పండ్లు అల్ల నేరేడు ఫలములు చూత ఫలములు ద్రాక్ష ఫలములు దండిగా మీరొసగరో. భవతి భిక్షాం దేహి అనినా పలుకులాలకించరో, వేడుకతో అలివేణులందరూ వేగ భిక్షానొసగరో. చెక్కిలంబులు నొక్కెలంబులు చక్కరుండలు లడ్డులు అరిసెలు లెక్కలేని పిండి వంటలు మక్కువతో మీరు సగరో. భవతి భిక్షాం దేహి అనినా పలుకులాలకించరో, వేడుకతో అలివేణులందరూ వేగ భిక్షానొసగరో. పంచసిగలు పసుపు గోచి యజ్ఞోపవీతము పూని ముచ్చట మీరగా, భవతి భిక్షాం దేహి అనచు పలుకులాలకించరో, వేడుకతో అలివేణులందరూ వేగ భిక్షానొసగరో. ముద్దుగను మా కృష్ణమూర్తికి ఉంచి జంజము దండము పట్టుకోచి జింక చర్మము పూని ముచ్చట మీరొసగరో. భవతి భిక్షాం దేహి అనినా పలుకులాలకించరో. పుడమి మూడడుగులు గొలిచిన పుడమి మూడడుగులు మూడడుగులు గొలిచిన వటు వామనమూర్తికి పూర్ణ భిక్ష మీరొసగరో. భవతి భిక్షాం దేహి అనినా పలుకులాలకించరో.